Hi hello good morning, welcome back to Janaki Ram channel. అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళంతా కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మీ అమూల్యమైన కామెంట్స్ని అయితే తెలియజేయండి, ఓకేనా? ఈ రోజు అయితే ఇంకా లేట్గా లేచానండి. పిల్లలకైతే లంచ్ లేదు. ఈరోజు టీచర్స్ డే కదా, హాఫ్ డే స్కూల్ అనమాట. వచ్చేస్తారు ట్వెల్వ్ థర్టీకి ఇట్లా టిఫిన్ చేసి పంపించేయడం అనమాట. ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోదాం నడండి. ములక్కాడలు అయితే పెట్టుకున్నాను ఇక్కడ. అదే ములక్కాడ టమాటా కర్రీ వండుదామని. ఇక్కడైతే రైస్ అయిపోయింది. ఇక్కడైతే వాటర్ పెట్టాను మా వాడికి. ఇక్కడైతే టమాటా ములక్కాడ కర్రీ కోసం టమాటా ఫ్రై అవుతుంది. ఇక్కడ చారు పెట్టుకున్నాను. ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతున్నారు, స్నానాలు చేస్తున్నారు అనమాట. వాళ్ళు స్నానాలు చేసి వచ్చే లోప ఇంకా వేడి వేడి అన్నం పెట్టాలి వాళ్ళకి. వెళ్ళిపోయారండి పిల్లలు, స్కూల్కి వెళ్ళిపోయారు, అతను ఆఫీస్కి వెళ్ళిపోయారు అనమాట. పిల్లలు ట్వెల్వ్ థర్టీకి వచ్చేస్తారు. ఇంకా లంచ్ అయితే వాళ్ళకి ప్రిపేర్ చేయాలి. టమాటా చట్నీ అయితే చేసాను, చూసారు కదా. ఇంకా రైస్ ఒకటేనమాట. వేడి వేడిగా వాళ్ళు వచ్చే ముందు పెడతాను. ఇంకా నేనైతే నా క్లీనింగ్లు కొన్ని ఉన్నాయి, ఇగోండి బట్టలు కొన్ని ఉన్నాయి మడత పెట్టడానికి. ఇంకా అది ఎప్పుడు ఉన్నదే అనమాట సంత. బట్టలు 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 మని ఎంత అయినా బట్టలు ఉంటూనే ఉంటాయి. నేనైతే ఇప్పుడు టిఫిన్ చేసేస్తాను. ఉప్మా అయితే పెట్టేసుకున్నాను. పిల్లలకి రాగానే వేడి నీళ్ళు ఇవ్వాలండి, వేడి నీళ్ళు పెట్టలేదు. రిమోట్ తీసుకుంటా. టీవీ లేనిదే మనకి కాలక్షేపం అవ్వదు. ఉప్మా విత్ అల్లం చట్నీ. నేను కూడా అదే తింటున్నాను, వాళ్ళకి అదే పెట్టాను, నేను ఇంకా అదే తినేస్తున్నాను ఉందనేసి. అల్లం చట్నీ పెసరట్టు వేద్దామని యాక్చువల్లీ అల్లం చట్నీ చేశాను, కానీ పెసరట్టు వేయలేని టైం సరిపోలే. అల్లం చట్నీతో ఉప్మా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఎవరైనా తెలియకపోతే. టైం అయితే టెన్ అయిపోయిందండి టైము. చేతితో తడపాల్సిన బట్టలు ఉంటే కొన్ని తడిపాను. చేతితో తడపాల్సినవి ఏమైనా ఉంటే స్నానం చేయకముందే తడిపేస్తాను అనమాట, అందుకే స్నానం లేట్ అయిపోతుంది. దేశం దేశముదురు సినిమా అయితే ఇస్తున్నారు జెమినీ టీవీలో.
టిఫిన్ అయితే చేస్తానండి. కొంచెం బట్టలు ఉంటే ఆరబెట్టాను, ఇంకొన్ని ఉన్నాయి బాత్రూంలోని, నీరు కారితే ఆరబెట్టాలి. కాఫీ అయితే చేసుకున్నాను కొంచెం లైట్గా. టిఫిన్ తిన్న కాఫీ అయిపోతే అలాగా కాఫీ పడాల్సిందనమాట. హాఫ్ డే స్కూల్సే కదా, ఉండిపోండి ఉండిపోండి అంటే ఎంత మాత్రాన ఉండనంటే ఉండను అనుకొని వెళ్ళారు ఇద్దరును. నిన్న నైట్ కూడా వర్షం పడింది ఫుల్గా, అదంతా బురద బురదగా ఉంటుంది అనమాట, అసలు వెళ్ళలేము. ఉడుకుతుందండి, లెవెన్ అవుతుందని సారీ ట్వెల్వ్ అవుతుంది అనమాట టైము. పిల్లలు వచ్చేస్తారని చెప్పి రైస్ ఇంకా పెట్టేశాను అనమాట. ఇక్కడైతే మిక్సీ వేస్తున్నాను. మిక్సీ ఏంటనేసి వేస్తున్నాను అనుకున్నారా? గోరింటాకు అండి. గోరింటాకు అంటే నాకు చాలా ఇష్టం. మా ఫ్రెండ్ అయితే నాకు గోరి నాకు గోరింటాకు నా కోసం వాళ్ళ అమ్మాళ్ళ ఊరు నుంచి తెచ్చింది అనమాట. వాళ్ళ అత్తగారు ఊరు నుంచి వాళ్ళ అమ్మగారు ఊరు నుంచో తెచ్చింది. చాలా బాగా పండుతుంది అనమాట. కాకపోతే చాలా రోజులు అయిపోయింది, మరి చూడాలి. ఆమె ఇచ్చి నాకు ఆమె తెచ్చే వన్ వీక్ అయింది. రమ్మని ఎప్పటి నుంచో కబురు పెడుతున్నా నేను పోలేదు. ఇంకా నా చేతికి వచ్చాక నేను రెండు రోజులు లేట్ చేశాను అనమాట. ఇప్పటికైతే టైం అయిందనమాట. అందుకని ఇప్పుడు మిక్సీ కొట్టేసి ఇంకా నైట్ కోసం అని ఇంకా మొత్తం అదే మిక్సీ కొట్టి ఉంచాం అనుకోండి, ఈవినింగ్ పనులన్నీ తొందరగా చేసి ఇంకా టిఫిన్ ఏదైనా చేసేసి ఇంకా నైట్ పడుకునే ముందు పెట్టేసుకుంటాను అనమాట. మా అమ్మాయికి కూడా పెడతాను, చూస్తాను. నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టం, పిచ్చి అనమాట, అంత ఇష్టం అనమాట. మా వాడైతే వచ్చేసాడండి. ఇంకా ఇదిగోండి మార్నింగ్ ఉప్మా చేశాను. ఉప్మా పెట్టమ్మా నాకు బ్రేక్కి అన్నాడు, తినలేదు, తెచ్చేసాడు మళ్ళీ. రైస్ అయితే అయిపోయింది, వార్చేసాను. కొంచెం సింక్లో వాటర్ ఉన్నాయి, తోమాలి. ఇదిగోండి గోరింటాకు, గోరింటాకు కాదు గోరింట, అదే పేస్ట్, గోరింటాకు పేస్ట్ అనమాట. కొట్టేసాను, మిక్సీ కొట్టేసాను. రాత్రికి అయితే పెట్టుకుంటాను, ఇప్పుడు పెట్టుకున్నాను ఇప్పుడు పెట్టుకున్నాను అనుకోండి, ఇక నా కాపలాగా రాత్రిలో రాత్రికి అయితే నిద్రలోనే అయిపోద్ది అనమాట. ఇంకా మా అమ్మాయి అయితే రాలేదు, ఏమో ప్రోగ్రామ్స్ అవుతున్నాయంట, టీచర్స్ డే కదా ఈరోజు, ప్రోగ్రామ్స్ అవుతున్నాయి, ఇంకా రాలేదు. అబ్బాయి అన్ని రోజులకో ఎండ ఎక్కుతుందండి బాబు. మళ్ళీ సాయంత్రానికి మామూలే, మళ్ళీ సాయంత్రం మళ్ళీ వర్షం బోర్న పడుతుంది. డే అంతా ఎండెక్కి సాయంత్రం పడినా పర్లేదు. నుండి చూస్తున్నాను తెలుసా, మార్నింగ్ నుండి చూస్తున్నాను.
ఇప్పుడు అయిపోయింది మాది. నే- నేనేం చేయను.
ఈమె వచ్చిందండి, ఈమె కూడా. ఇంకా వాడైతే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు, అక్కడే లంచ్ అంట. ఇక్కడ మేమైతే లంచ్ చేస్తున్నాము.
అయిపోయింది చాలు.
ఏది రిమోట్?
నువ్వే మార్చు.
కూర్చొని ఎవరే బాబు.
వాడేమో తింటాడు అనుకుని ఎక్కువ పెట్టాను రైస్. మంచి సినిమా ముందుకైతే ఇప్పుడు కూడా చిత్రం అంట, చిత్రం సినిమా. మార్నింగ్ చేసిన టమాటా పచ్చడి మేమిద్దరమే కదా, ఇంకేం కర్రీ చేయలేదు. ఇదైతే చారు, ఇదైతే పెరుగు అనమాట. నేనే తా తోడు పెట్టాను ఇంట్లో ఫస్ట్ టైము, చాలా రోజుల తర్వాత అనమాట. కాకరా లేట్ అయ్యాయా? అవలేదా? మరి ఎందుకు ఇంతసేపు ఉంచారు?
టీచర్స్ టీచర్లు వేసుకున్న వాళ్ళు టీచర్లు వేసుకున్నారు, టీచర్స్ గురించి చెప్తారు. మేము మా క్లాస్లో
ఏం కావాలి?
చారు.
మీ డాడీ ఏమో ఆ పచ్చడి చేయమంటే నేనేమో ఈ పచ్చడి చేస్తాను.
ఆ పచ్చడి అంటే ఏ పచ్చడి? ఆ పచ్చడి అంటే ఏ పచ్చడి?
కూరలో చేయమన్నారు టమాటాలు, క్లారిటీ చెప్పాలి కదా. నేనేమో ఇది అనుకుని ఇచ్చేసాను. వీళ్ళకి ఎవ్వరికి ఉప్పు కారం చూడడం అస్సలు తెలీదు.
గోంగూర పచ్చడి.
మార్నింగ్ ఉప్మాతో తిన్నారు, ఉప్పు ఉందా అంటే ఆ అన్నారు, స్పైసీ ఉందా అంటే ఆ అన్నారు. దీనికేమో ఇప్పుడేమో ఉప్పే లేదు అసలు. ఇంకేం టేస్ట్ ఉంటుంది ఉప్పు లేకపోతే. నేను మా అమ్మాయి అయితే ఫుల్ పడుకుండిపోయామండి. ఇప్పుడైతే టైము ఫోర్ అయింది, ఫోర్కి లేచాము. అండ్ ఆమెకి అయితే కొంచెం హార్లిక్స్ కల్పిస్తున్నాను. ఇంకా మబ్బు మబ్బుగా ఉంది కదా, నాకు నిద్ర పట్టింది అనమాట. ఒక్కదాన్ని అంటే నేను పడుకోను, నిద్ర రాదు. తను ఉండడం ఇంకా ఇద్దరం పడుకుండిపోయాము. ఈ హార్లిక్స్ కానీ మూత కొంచెం కానీ తీసి మర్చిపోయామా గట్టిగా రాయిలాగా అయిపోద్ది అనమాట. ఏ గ్లాస్. ఇంక మా బొడ్డోడు ఇంకా రాలేదు. బొడ్డోడు పెట్టుకున్నాను. వేడిగా లేవు, చల్లగా అయిపోయాయి. నీకు ఇచ్చిన వేడిగా ఉన్నాయి. కాఫీ కలుపుకుందాం అనుకున్నాను, మళ్ళీ మార్నింగ్ కాఫీ తాగాను, మళ్ళీ మధ్య కాఫీలు ఎక్కువ అయిపోతున్నాయని పాలే ఇంకా కలిపేసుకున్నాను. హార్లిక్స్ కొంచెం. ఆరిందా జుట్టు? వర్షం స్టార్ట్ అయిపోయింది. పవర్ కూడా లేదు, పవర్ తీసేసాడు అనమాట. మా హీరో వచ్చేసాడు. పా ఇదేంటి ఎస్ ఎందుకు ఫోన్లే, నువ్వు వచ్చాక వర్షం స్టార్ట్ అయింది, లేకపోతే నువ్వెక్కడ తడిసిపోతావా అని.
మా ఫ్రెండ్ ఎప్పుడో తెలుస్తుంది. ఇంకా ఇప్పుడే వెళ్ళిందో మా ఇంటికి.
ఎప్పుడు ఎక్కడికి చూడు, ఇప్పుడు నీకు కూల్ డ్రింక్స్ అవన్నీ తాగే గొంతు నొప్పి అవన్నీ వస్తాయి చూడు. గొంతు చేంజ్ అయింది చూసావా?
కూలింగ్ టైం నుంచి వస్తుంది.
ఏంటి
ఎప్పుడు తిన్నా బిర్యానీ తిన్నాను నేను, కూలింగ్ బాటిల్ తర్వాత తాగాను, వచ్చే ముందు తాగాను. బిర్యానీ తిన ముందు నుంచి వస్తుంది.
ఏంటి
ఇది వాయిస్ చేంజ్ అయింది.
విక్స్ ఉంది కొంచెం రాసుకో, విక్స్ రాసుకుంటే కొంచెం రిలీఫ్ ఉంటుంది.
తర్వాత రాసుకుంటా, తర్వాత
వర్షం అయితే ఫుల్ బారుతుందండి మాకు ఇక్కడ. ఈ లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుంటే వీడియోనే వినపడదు. ఫోన్లే, మీ సాక్సులు మీ షూస్ అన్నీ ఆరిపోయాయి. షూస్ కూడా ఆరబెట్టేశాను.
తెలిసిపోతే చూడప్పుడు
ఎందుకు కవర్లో పెట్టేశాను,
అయినా తెలిసిపోతాయి.
అందుకు ఆయన తడవు. ఈ అక్క కిందకి వెళ్ళింది, తడుస్తుందో ఏంటో వర్షంలోని.
చూడనా ఏమైంది?
వద్దు వద్దు నువ్వు వెళ్ళక. దోశల పిండి అయితే తీసానండి, దోశలు వేద్దామని చెప్పి పల్లి చట్నీ దోశలు చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే పెనం పెట్టాను. రైట్ వచ్చేసారు ఇతను. వస్తూ వస్తూ స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. మీరు రాకముందే పెట్టాను, అంటే సౌండ్ రానియండి. ఇంకోండి స్నాక్స్ అయితే పిల్లలకి ఏం లేవని. ఇవి నువ్వులుండలు, పల్లి పట్టిది ఏంటో ఇవైతే తెగ తింటాం మేము ఈ ప్యాకెట్స్. ఒక్కొక్కటి eighty eight rupees, eighty eight. ఇది కూడా ఎయిటీ ఎయిట్. ఇది ఎంత పడిందో, నైంటీ నైన్ అంటే ఇది బాగా కాస్ట్ పడింది. ఇది నువ్వులండ, ఇది నైంటీ నైన్.
ఇంక ఇవేటో తెచ్చారు, అవి కూడా ఉన్నాయి ఇక్కడ. సకినాలు అంటారు ఇక్కడ వీటిని, మీకు తెలిసి ఉండొచ్చు. సుప్పులు సుప్పులు వరుస సైడ్ అయితే సుప్పులు అంటాం వీటిని.
వేడి వేడి ఉన్నాయి, ఇప్పుడే వేసారు.
బాగున్నాయి, టేస్ట్ ఉన్నాయి. ఎందుకు అలా ఎగ్జైట్ అయిపోతావు నాకు అర్థం కాదు. ఏటి అని అడగడం తప్ప.
అదే
నా బాధ ఏంటి, పచ్చడి వేస్ట్ అయిపోతుంది, నాకు రైస్ ఉంది పచ్చడి లేదని నా బాధ.
అక్కడ బాగా ఒకసారి బాగా పంపు అది చేసుకోలేదు. ఎందుకంటే ఇదే కదా లేదు, ఏముంది ఫోన్ కూడా లేదు.
అదే
చేసాము కానీ ఆడదు కాదు.
టిఫిన్ అయితే పెట్టేశానండి, తింటున్నారు వీళ్ళు ఇక్కడ. ఇదిగోండి ఈమె ఇక్కడ తింటుంది కూర్చొని, ఈమెకి వేడిగా ఉందంట, చల్లగా ఉందంట, గచ్చు ఉంది కూర్చుంది.
చేపల పైన పెట్టాము, మొత్తం డాన్స్ చేసుకున్నాము.
పాలు అయితే పెట్టాను, పాలు తాగుతారంట ముగ్గురును.
అప్పుడు ఒకసారి టీచర్ బయటకు వెళ్ళమన్నారు. మూడు సార్లు
నానా కొంచెం వాటర్ తీవా, అవి అక్కకి ఇస్తాను.
దీని తర్వాత మనం మాట్లాడదాం. దీని ప్రశాంత దీన్ని ఫస్ట్
అడుగుతున్నావు నువ్వే. అయ్యో
నేను అడగ ఆడలేకపోతున్నాను.
వేడి నీళ్ళు అయితే పెట్టాను తాగటానికి.
అమ్మా టీచర్ చెప్పకు వెళ్ళాం కదా,
ఇలా నీకు చాలా భయపడిపోతున్నావు, పెట్టి చేతి
అర్థమైందా? ప్లేట్ ఏది?
అయిపోతుంది లాస్ట్.
ఒక నిమిషంకేం పగిలిపోదు. ఇచ్చేరా డాడీకి.
మేము వెళ్ళగానే గర్ల్స్ మా సెక్షన్లో, బాయ్స్ మా సెక్షన్ కలిసి.
కొంచెం కొంచెం పెడుతున్నాను, చల్లగైపోతున్నాయి వేడి నీళ్ళు. మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది, ఆగుతుంది వస్తుంది.
అవునా?
కరెంట్ ఇప్పటికో నాలుగు సార్లు తీసాడు.
మాకు సెక్షన్ షఫ్లింగ్ అయింది కదా, మా క్లాస్ వాళ్ళు అందరూ ఆరు క్లాసులు విడిపోయాం.
ఉందా
మళ్ళీ ఈ రోజు కూర్చున్నాం కలిసి అందరూ.
రైస్ ఉంది, ఇవ్వనా నీకు? కొంచెం రైస్ ఉంది, ఇచ్చేస్తే తినేస్తుంది.
తర్వాత కూర్చున్నాము, పాటలు పాడాం.
గిన్నెలన్నీ క్లీన్ చేశాను, మళ్ళీ గిన్నెలు పడ్డాయి. ఇగోండి చూడండి ఎన్ని గిన్నెలు పడ్డాయి.
టీచర్ డివిజన్
కామన్ అది మనకి,
ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
టీచర్ డే రోజు కూడా టీచర్ డే చేశానా?
తోముకోవడమే.
సరదా లేదా?
ఎక్స్ప్లెయిన్
భోజనాలు అయితే అదే టిఫిన్లు అయితే అయిపోయాయండి. సామాన్లు అన్నీ క్లీన్ చేస్తాను, ఇంకా సింక్లో ఒక్కటి కూడా లేదు. ఇప్పుడైతే బాదం పప్పు అయితే నానబెడుతున్నాను. ఈ మధ్య అయితే మర్చిపోకుండా కంటిన్యూగా నానబెడుతున్నాను. నాకు నేనే గ్రేట్ చెప్పుకోవాలి, ఎప్పుడు మర్చిపోతాను అనమాట నేను.
నానబెడుతున్నాను కానీ నాకు రెండు మూడే ఉంచేస్తున్నారు, ఉంచుకున్నారు అన్నమాట. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తినేస్తున్నారు ఉంచుకొని. తినడమే కావాలండి. వీళ్ళిద్దరి కోసం పాలు అయితే మరగబెట్టాను, పాలు ఇచ్చేస్తాను.
అక్క వంట కదా
పాలు పెట్టాను ఇక్కడ. మాకైతే హార్లిక్స్ కలిపాను. ఇక్కడ చదువుతుంది అనమాట. రేపు ఏవో ఎగ్జామ్స్ ఉన్నాయంట. ఇందా నైన్ థర్టీ అన్నావు, నైన్ థర్టీ అయిపోయిందా?
Eight thirty.
మీ ఎక్కడ ఉంటే ఏం కాదులే, తాగు.
బాగుంటుంది.
ఇందా. ఇక్కడైతే గోరింటాకు రెడీగా పెట్టుకున్నాను అనమాట. వీళ్ళకి పనులన్నీ అయిపోతే ఇంకా గోరింటాకు పెట్టుకుందామని. వాటర్ కూడా తాగడానికి దగ్గర పెట్టేసుకుంటే ఇంకా ఎవరికి
మరి ఒకటి చాలు కదా బొంత, ఒకటి చాలు.
ఒకటి చాలు నాన్న,
దాని రెండు పదమూడు కొంచెం ఇంతనే.
ఒకటి చాలు, ప్లేస్ సరిపోదు. ముందు నువ్వు ఆ టేబుల్ ఆ లోపలికి తోయి నాన్న, ఆ టేబుల్ ఆ లోపలికి తోసి అది చైరు,
నేను నిన్నే ఫోల్డ్ చేసుకొని పడుకున్నా.
ఆ చైరు లోపలికి పెట్టేసే. నా వాడైతే ఇంకా స్వీట్లు చూడలేదు. వచ్చాడు రాజా, స్వీట్లు పిచ్చాడు. ఆగు ఆగు ఆగు, ఏంటి స్విగ్గీయా?
చిక్కీయా? చిక్కీ చిక్కీ చక్కీరా
చెక్కి. ఏంటి నీకు చిన్న ముక్క చెక్కి తిను పర్వాలేదు.
చక్కీ
అది స్వీట్లు మేము తింటాం.
మా డాడీకి
దుర్మార్గం ఎవరు ఎక్కడికి వస్తుంది?
ఇట్లా నడుస్తున్నా మమ్మీ, ఇట్లా నడుస్తున్నా చూసుకోవాలి. ఇట్లా వచ్చింది, ఇట్లా వచ్చింది
అది కోసుకోవడం కాదులే, డాడీ కట్ చేసి
ఇదా చెక్కేయా?
ఇలా ఇలా తే ఇలా తే
డాడీకి నువ్వే
ఇందా ఇచ్చేసే డాడీకి. డాడీ కోసమే తెచ్చుకున్నారు.
నాకు వద్దు, డాడీకి ఇచ్చాను.
నీకెవరు ఇవ్వట్లేదు చెప్తున్నాను.
నాకు తర్వాత ఇస్తావు ఎప్పుడైనా.
అక్క తింటుందేమో అడుగు. అస్సలు స్వీటే ముట్టుకోదు ఆ పిల్ల. ఆ బుక్స్ పట్టుకొని ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి ఈ రూమ్లోకి ఆ రూమ్లోకి. అట్ ఫ్రిడ్జ్ ఉంది, అటింగ్ జరుగు.
నేను
అలా పడుకున్నాం.
అంతేనా?
అమ్మకి
మమ్మీ గోవిందా పెట్టుకున్నా కిచెన్.
నేను పెట్టుకుంటాలే. ఇవేమి స్వీట్స్ నాన్న తెచ్చావు?
ఏం స్వీట్లు తెచ్చిర్రా? అది అన్నీ అవే తెచ్చిర్రా?
అమ్మా, మా క్లాస్ వాళ్ళు గిన్నెలు తోముతారంట, ఇంట్లో తోముతారంట.
గిన్నెలు
వాళ్ళ చేతులు గట్టి ఉంటాయి. నేను తోమిన నా చేతులు గట్టి రావు,
ఎందుకంటే గట్టిగా
సాఫ్ట్ ఉంటాయి నావి.
నా రఫ్ టఫ్ ఉంటాయి.
నీది సాఫ్ట్.
లేడీస్వి ఎవరివైనా సాఫ్ట్గానే ఉంటాయి.
అమ్మ, నా రఫ్ ఉంటాయి కదా చేతులు.
అమ్మా, ఇక్కడ మిడిల్లో బోన్ ఉన్నట్టే ఉంటుందంట నాది.
మీరు చిన్న మొక్క వచ్చారు.
తీసుకో,
తీసేసుకున్నా. గాలి చిక్కి కావాలి.
చిన్న ముక్క ఎందుకు, ఇదంతా చక్కెర ప్యాకెట్ అంతా తినేయండి.
చక్కీ కాదు, చిక్కీ కాదు, చక్కీ.
చెక్కి చెక్క చిక్కువ.
కోవా తేవాల్సింది కదా, పాలకోవా. స్వీట్లు తెస్తారని మేము పాలకోవా తెమ్మన్నాము. స్వీట్లు పిచ్చోళ్ళం మేము, స్నాక్స్.
అవి
ఏంటి
నాకు
ఒక్కసారి పెట్టేస్తావేంట్రా?
పనుల మిల్కీ బార్ అయిపోయింది.
ఏం లేదు. ఐదు మినిట్లు కావాలా?
కాదు, అక్కడ నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అయిపోయింది.
అయిపోయిందా? మూడు సబ్జెక్టులు అయిపోయా?
మూడు సబ్జెక్టుల రెండు చదివాను.
మూడు చదవలే మరి, రేపు మూడు సబ్జెక్టులేమో.
స్కూల్లో ఉంటుంది. అమ్మ, మూడు గంటలు ట్యూషన్, రెండు గంటలు ట్యూషన్.
ఏమంటే స్కూల్లో స్కూల్లో అంటారు. మేమైతే ఇక్కడ గోరింటాకు పెట్టుకుంటున్నామండి. గోరింటాకు పెట్టేసుకొని ఇంకా పడుకుని పోవడమేని. ఇంకా ఇక్కడ ఈరోజు ఇక్కడతో ఈ వీడియో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. చూసిన ప్రతి ఒక్కరికి కూడా చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ కామెంట్స్ అయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే ఇక్కడితో క్లోజ్ అనమాట. రేపు మళ్ళీ మార్నింగ్ ఫ్రెష్గా కలుద్దాం. Okay, bye bye, good night all of you.